అందరికీ నమస్తే అండి వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీలు వేసిన ట్వీట్ అండి జగన్మోహన్ రెడ్డిని ఊరికే బూతులు తిట్టరు ఇగో ఇలాంటి ట్వీట్లు ఏపిస్తాడు తిరిగి పది మంది అయితే కాసేత్తాడు ఒకసారి వీళ్ళు వేసిన ట్వీట్ చూడండి చదివిన పెత్తా నిక్కర్ మంత్రి నారా లోకేష్ను జాకీలు పెట్టి లేపడం కోసం చంద్రబాబు దావోద్ సదస్సును వాడుకుంటున్నారు దీనికోసం కోట్ల ప్రజాధానం వెచ్చించి పబ్లిసిటీ చేస్తున్నారు గతంలో ఎన్నోసార్లు తండ్రి కొడుకులు ఈ సదస్సుకు వెళ్ళినా రాష్ట్రానికి పైసా రాలేదు ఈ చూసారా నారా లోకేష్ గారి ఫోటో ఎడిట్ చేసి జాకీరి పైన నారా లోకేష్ గారిని కూర్చోబెట్టి వాళ్ళ రాసుకొచ్చిన మ్యాటర్ అన్నమాట దావోసులో లోకేష్ పబ్లిసిటీ కోసం ప్రజాధనం తగలేసి తగలేసిన చంద్రబాబు పెట్టుబడులు వచ్చింది చెంచాడు ఖర్చు మాత్రం బారాడు గప్పాలు కొట్టే వారిని మాత్రమే దావాసుకు తీసుకెళ్ళిన చంద్రబాబు వెళ్ళిన వాళ్ళు లోకేష్ని పొగిడితే లోకేష్ వాళ్ళ నాన్నపై పొగడతారు కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నేషనల్ మీడియాలో డప్పు ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి కోట్లాది రూపాయలను ఖర్చు చేసి నేషనల్ మీడియాలో డప్పు అని చెప్పి రాసుకొచ్చాడు కదా గతంలో రెండు వేల ఇరవై ఇరవై రెండులో జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి రెడ్డి వాళ్ళతో పాటు మా కోడిగుడ్ అమరాం వీళ్ళంతా కూడా దావోసుకెళ్ళారు రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చేస్తాం మేము వెళ్ళి లాక్కొచ్చేస్తాం బండి కట్టుకొని చెప్పేసి అని టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ చేసే ప్రచారం కావచ్చు ఇంకోటి కావచ్చు ఇంకోటి కావచ్చు అది పబ్లిసిటీ చేయడానికి టైమ్స్ ఆఫ్ ఇండియాకి ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చారు మన సాక్షికి వందల కోట్ల రూపాయలు ప్రత్యేక విమానంలో వెళ్ళారు మళ్ళీ మగుడీ పిల్లలు ఇద్దరు దావోస్ సదస్సుకి ప్రత్యేక విమానంలో వెళ్ళారు మొగుడి పిల్లలు ఇద్దరు కలిసి వెళ్ళారు తీసుకున్న పర్మిషన్ పది రోజులు దావోస్ వెళ్ళడానికి సిబిఐ దగ్గర తీసుకున్న పర్మిషను పది రోజులైతే ఆ సదస్సులో పాల్గొన్నది మూడు రోజులే మిగిలిన ఏడు రోజులు కూడా వ్యక్తిగత పర్యటన అది రకరకాలుగా కావచ్చు అని పక్కన పెట్టేస్తే ఇక్కడ కోట్లాది రూపాయలు ఖర్చు చేసి నేషనల్ మేము డబ్బు అన్నాడు కదా పెట్టుబడుల కోసం వెళ్తే పైసా కూడా ఉపయోగాలని రాసుకొచ్చారు కదా గతంలో ఒక లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చినాయి మేము ఎంఓఏలు కుదుర్చుకున్నామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పుకొచ్చాడు ఏమైనా జగన్మోహన్ రెడ్డి ఆ లక్ష ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు నువ్వు ఏదైతే అమ్మఒలు కుదుర్చుకున్నావో పరిశ్రమలతో ఆ ఏ పరిశ్రమలు వచ్చినాయి ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టారు ఎన్ని లక్షల మందికి ఉద్యోగాలు కల్పించేసారు చెప్పగలుగుతా మీరు వెళ్ళలేదా పైగా తర్వాత సంవత్సరం ఎందుకు వెళ్ళలేదంటే భయంకరమైన సెలెహత్తం మాకు అక్కడ మేము ఎన్ని లేదా స్నానాలు చేయలేము అదే మా కొంప దగ్గర అయితే మా ఆవిడి బకెడితో ఎన్నిళ్ళు ఇట్టేది మీదో మేధోహేసుకుంటాము అక్కడ ఇటు ఎవడో లేడు ఆ సెల్లో మేము స్నానాలు చేయలేక దావోస్కి వెళ్ళట్లేదు అని చెప్పుకొచ్చారు మా గుడివాడ అమర్నాథ్ అదే చెప్పుకొచ్చాను దావోస్ ఎందుకు వెళ్ళట్లేదురా పక్క రాష్ట్రం మంత్రులు వెళ్తున్నారు ముఖ్యమంత్రులు వెళ్తున్నారు వాళ్ళ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకొచ్చే విధంగా అక్కడ వాళ్ళ ప్రయత్నాలు ఏదో వాళ్ళు చేస్తున్నారు అని చెప్పేసానంటే మేము వెళ్ళలేము అక్కడ అంత సెల్లో మేము ఉండలేము మా ఒళ్ళు వేడికి అలవాటు పడిపోయింది ఎచ్చదనం లేకపోతే మేము ఎక్కడికి వెళ్ళలేము మా ఒంట్లో వేడు ఉండాలని చెప్పేసి గుడివాడ అమరా సింగిల్గా వెళ్ళిన వాళ్ళని సెలెసిందిలే అలాగని చెప్పేసి అని అనుకోవాలి పైగా చెప్పింది ఏదో సాకులే అవన్నీ కూడా అక్కడ సెలవుతున్నాయి పోటీగా అందుకని చెప్పి వెళ్ళలేదని చెప్పేసి అని చెప్పు వచ్చారు ఇవాళ లేచిన తిట్లు చూసారా వాళ్ళ రైడ్లు చూసారు ఇక్కడ నిక్కర్ మంత్రి అని చెప్పేసాను మరి అందుకు కాదు జగన్మోహన్ రెడ్డిని తిట్టేది జగన్మోహన్ రెడ్డి ఎంత ఉంటాడో కోతత్తు ఉంటాడు జగన్మోహన్ రెడ్డికి నిక్కర్ వేసినా ప్యాంట్ వేసినా ఒకటే ప్యాంట్ వేస్తే వేరే జగన్మోహన్ రెడ్డికి నిక్కరేసిన ప్యాంటు సైజులోనే కనబడుతుంది కరెక్ట్గా లెక్కత్తే నారా లోకేష్ అన్న భుజాల దగ్గరకు వస్తాడు సంకల్ దగ్గరకు వస్తాడు జగన్మోహన్ రెడ్డి కావతా బాగా చూడండి జగన్మోహన్ రెడ్డి వేసుకునే చెప్పులు ఇంత లావు ఉంటాయి లేడీస్ వాడతారు కదా హై హీల్స్ ఏదో అంటూ ఉంటాం మనం ఆ మాదిరి లావు చెప్పు వాడతాడు హైట్గా కనబడడానికి పైగా తనకంటే ఎవరైనా పొడిగుగా ఉంటే పక్క పక్క నుంచో ఫోటో దిగరు అతన్ని నలుగురు నలుగురు తర్వాత ముగ్గురు తర్వాత నిలబెడతారు ఒక నలుగురు ఫోటో దిగాలనుకోండి అతను పక్కన పెట్టుకోడు మళ్ళీ మనోడు బరిగి పుట్టిగా అంతాడని చెప్పేసి అని దూరంగా నిలిచే పెడతాడు మీరు ప్రతి ఒక్కరికి పేరు పెట్టేస్తే తిరిగి మిమ్మల్ని బూతులు తిడతారు కదా మీ సోషల్ మీడియాకి చెప్పుకోవద్దా అడ్మిన్ ఎవడైతే ఉన్నాడో పనికి మిమ్మల్ని పోరంబోక చెప్పుకోద్దా ఓ రెదో మనం వ్యక్తిగతంగా పేర్లు ఎట్టేసి మాట్లాడితే తిరిగి మనల్ని కూడా అంటారా మనం ఇంత భారేం కాదు మనం ఉండేదో మట్ గెడంత ఉంటాం మనం ఉండేది బుచ్చి ఎంత గట్టిగా లెక్కైతే ఇంత ఉంటాడు ఎంత ఉంటాడు పేరు పేర్లెట్టాడువి అని ఇక్కర మంత్రి జాకీ లేచి లేపాలా ఇటు నారా లోకేష్ గారిని జాకీ లేచి లేపాలా మీలాగ నిజానియగాలని ఇటు నారా లోకేష్ ఏమన్నాను ఏమయ్యా నారా లోకేష్ గారు ఏమన్నా మీకు మళ్ళీ ఏంటి ఉన్నతమైన చదువులు చదువుకున్న వ్యక్తి మీరు ఎంత మీకు మీకన్నా ఐడియా ఉందా జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు చదివే ఆడుకొని ఐడియా ఉందా నాలుగు మొక్కలు ఇంగ్లీష్లో ఎవడన్నా మాట్లాడితే సూర్యులు ఎంత ఇక్కడ నాకు ఏం అర్థం కాలేదంటాడు ఆ పొట్టోడు ఎంత ఉంటాడు మీరు అక్కడ అందరికీ పేర్లు ఎట్టే స్టోర్లే అంటారా మనం ఒకరిని మనం ఒకరిని ఉద్దేశించి రకరకాల పేర్లు పెట్టేసి ఈ విధమైన వ్యాఖ్యలు మన అఫీషియల్ పేజీలో మనం వేసి తెలుగు మిమ్మల్ని అంటారా అంటారా లేదా జగన్మోహన్ రెడ్డి పెద్ద పొడుగున్నట్టు ఆ ఆరు ఆజాన్ ఆజన్ బావుడు అయినట్టు అందరికీ పేర్లు పెట్టాడే మన సభ దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు శుభకార్యాల దగ్గరికి వెళ్ళి ఏడుతాడు ఎందుకు నవ్వుతున్నాడు ఎందుకు ఏడుతాడు అర్థమే కాదు అదొక మానసిక జబ్బు అదొక మానసిక వ్యాధి మన జాకీలు వేసి మనం లేపించేసుకున్నాం మేము చూసాం అసెంబ్లీలో చిన్న చిన్న పిల్లల చేత కూడా సభలు పెట్టేసుకొని అమ్మఒడు అని చెప్పేసాను ఇంకోటను ఇంకోటనో పెద్ద పెద్ద సభలు పెట్టేసుకొని ఆ సభలో చిన్న చిన్న పిల్లల చేత జగన్మామ దేవుడు జగన్మామ ధీరుడు జగన్మామయ్యా అదే ఐదు మేము చూసాం జాకీలు వేయించుకోవడం అసెంబ్లీలో ఎంసీఏపీ భజనే కదా దాన్ని జాకీలు వేయించుకోవడం అంటారు మాట్లాడితే జాకీలు వేయించేసుకుంటున్నాను మేము చూసాం ఐదేళ్ళు నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా ఎవడ మాట్లాడినా నీ గురించి ఎవడ మాట్లాడినా వీరుడు దీరుడు పులివెందులు పులి పులి కడుపునే పుట్టేసాడు పులి పులి కడుపు నుంచి చీల్చుకొచ్చేసిడు మా అన్న కాబట్టి పులిగడ్డ అన్నారు దాన్ని జాకీలు వేసుకోవడం అంటే ప్రతిదానికి ఎలా మీరు ఎలాగా వ్యక్తి వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ వ్యక్తిగత హననానికి దిగితే మీరు ఏ రకంగా అయితే ట్వీట్లు వేసారో మీరు ఏ రకంగా అయితే విమర్శిస్తున్నారో అదే రీతిలో మిమ్మల్ని కూడా విమర్శిస్తారు అది బాగా గుర్తుపెట్టుకోండి గతంలో మీరు కూడా వెళ్ళారు దావోస్కి మీరు వెళ్ళారు కదా మీరు తీసుకొచ్చిన పరిశ్రమలు ఏంటి ఎక్కడెక్కడ పెట్టారు ఎంతమందికి ఉపాధి కల్పించారు అది కూడా చెప్తే బ్రహ్మాండంగా ఉండేదేమో పెట్టుబడి అసలు రావు రాలేదు అన్నప్పుడు మీ హయాంలో ఇల్లు వచ్చారు కదా ఒకటి కాదు రెండు కాదు కదా కొన్ని వందల కోట్ల రూపాయలు తగిలేసి ప్రత్యేక విమానంలో పైగా మొగుడు పిల్లలు ఇద్దరు కలిసి వెళ్ళారు కదా వెళ్ళారు కదా వెళ్ళారా లేదా మరి దానికి ప్రతిఫలం ఉండాలి కదండి మీరు వచ్చారు కదా వెళ్ళి రాకపోతే వేరే విషయం ఎల్లు వచ్చారు కదా దయచేసి మా రిక్వెస్ట్ ఏంటంటే మీరు ఎలా వ్యక్తిగతంగా దిగజారిపోయి ఏది పడితే అది ఎలా పడితే అలాగా మన ఇష్టానుసారంగా మాట్లాడితే తిరిగి మిమ్మల్ని కూడా అదే రకంగా అదే భాషలో ఖచ్చితంగా తిడతారు మీరు అనవద్దు పది మంది అనిపించకూడదు ఇప్పుడు మీరు నిక్కరమంత్రులు అన్న మొలనే కదా నేను జగన్మోహన్ రెడ్డిని రెడ్డి కూడా అన్నాను మీరు అనకపోతే నేను అన్న కదా అనే అవసరం మాకు లేదు కదా దయచేసి ఎక్కనైనా ఇలాంటి ట్వీట్లు కట్టి పెట్టేయండి